టెర్రరిస్టులను పట్టుకొని ఎలా చంపాలంటే ఒక్క సూరుగా కాల్చి చంపితే క్షణాల్లో ప్రాణం పోతుంది. అలా చేయకూడదు. వీరికి నరకం ఏంటో చూపించాలి. రకరకాల పద్ధతుల్లో వీళ్ళని టార్చర్ పెట్టాలి. టార్చర్ ఎలా ఉండాలంటే అసలు త్వరగా చచ్చిపోతే బాగుండు, ఈ నరకం మేము భరించలేం బాబోయ్ అని కాళ్ళ వేళ్ళ పడినా కూడా వీరికి ఆ టార్చర్ అంటూ రుచి చూపించాలి. అప్పుడు కానీ వీళ్ళు ఇండియా గడ్డపైన అడుగు పెట్టడానికి కాదు కదా, ఇండియా మ్యాప్ పైకి మ్యాప్ వైపు చూడడానికి కూడా భయపడాలి. అలాంటి శిక్షలు వేయాలి వీరికి పట్టుకొని. అంతేగాని రాజ్యాంగబద్ధంగా వీళ్ళని డిమాండ్ వేసి ఎంక్వైరీ పెట్టి రోజు బిర్యానీ పెట్టి మేపి ఎప్పుడో ఐదేళ్ళకు ఆరేళ్ళకు ఉరి శిక్షలు వేస్తూ ఉంటే ఎవరు భయపడతారో? భయపడరు, వస్తారు, అటాక్ చేస్తారు. వీళ్ళు వీళ్ళది ఒకటే మిషన్, చచ్చిపోయినా పర్వాలేదు మాకు స్వర్గం వస్తుంది, సో చంపేయాలి, చచ్చిపోతే చచ్చిపోతాం, ఇలా ఇలా ఉందన్నమాట. అందుకు ఈ చావు అనే కాన్సెప్ట్ వీళ్ళకి భయం ఉండదు. అంటే ఒకసారి కాల్చి చంపేస్తారు, లేదా ఊరే చంపేస్తారు ఇండియాలో చిక్కితే. ఈ టెర్రరిస్టులకు అదే. ఈ పహల్గాన్లో అంతమందిని అమాయకుల్ని, పాప చిన్న పిల్లలు, వాళ్ళు ఎంత మమకారం పెంచుకొని ఉంటారు తండ్రి పైన, చిన్నప్పటి నుంచి ఎత్తుకొని పెంచి పెద్ద చేసి చాక్లెట్లు కొనిచ్చి, అరే నా నాన్న ఇది ఇది ఒక ఎంత మమకారం. అలా చిన్న పిల్లల ముందు అతని భార్య ముందు పట్టుకొని దారుణంగా ముప్పై ఐదు మందిని కాల్చేస్తే ఎంత బాధాకరమైన విషయం. వీళ్ళు ఎందుకు భయపడడం లేదు, శిక్షలు సరిగా విధించడం లేదు. అలాంటి టార్చర్ పెట్టే శిక్షలు ఖచ్చితంగా రావాలి. చాలా మొరటుగా శిక్షించాలి వీళ్ళని. రాజ్యాంగబద్ధంగా పోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి వారి కోసం రాజ్యాంగంలో ఈ ఖైదీలకి ఏది వర్తిస్తాయి వాటిని మినహాయించి వీళ్ళకి స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ టార్చర్ ట్రీట్మెంట్లు ఇవ్వాలి వీళ్ళకి. అప్పుడే భయపడాలి వీళ్ళు, భయపడాలి భయపడాలి. అలా శిక్షలు ఏమైనా ఉంటే తెలుసుకొని ఖచ్చితంగా వీళ్ళు శిక్షించాలి. అసలు వీరికి ఎక్కువ కోపం మోడీ గారి పైన. ఎందుకంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ తెచ్చాడు జమ్మూ అండ్ కాశ్మీర్లో, దాన్ని రద్దు చేశారు ఏదో ఆడ కొంచెం మోడిఫై చేయడం వల్ల. అందులో రామ మందిరం నిర్మాణం, వక్ఫ్ బోర్డు క్యాన్సిల్ చేయడం, ఇలాంటివి చాలా చాలా విషయాలు చేయడం వల్ల ఈ ఉగ్రవాదం మూలాలు ఉన్న వారికి అందరికీ వీక్ అయిపోవడం, రోజు రోజుకి బలహీనపడడం, ఈ నోట్ల రద్దు అనేది ఇంకా ఇంకా బలహీనం, ఈ టెర్రరిజాన్ని ఇంకా బలహీనపరచడము, ఇలాంటివన్నీ ఆక్రోశం తట్టుకోలేక ఈ మోడీ వచ్చిన తర్వాతే మాకు భారతదేశంలో బేస్మెంట్ పోయింది, ఇంకా మేము ఇక్కడ ఏమి చేయలేం. ఒకప్పుడు పది సంవత్సరాల క్రితం నెలకు రెండు నెలలకు ఏదో భారతదేశంలో ఏదో ఒక మూల బాంబులు పెట్టి పేలుస్తూ ఉన్నారు, మనుషులు చంపేస్తాం, వాళ్ళ నెట్వర్క్ చాలా స్ట్రాంగ్గా ఉండింది. పాకిస్తాన్ నుండి ఇండియాలోకి రావాలంటే జస్ట్ హైదరాబాద్ నుండి సికింద్రాబాద్కి వచ్చినంత ఈజీ, ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఎంత లూజుగా ఉంది బార్డర్, ఇంత లూజు, ఇంత వీక్గా ఉండేది. వచ్చేస్తూ ఉన్నారు పాకిస్తాన్కి తండోపు తండాలుగా జనాలు వచ్చేస్తూ ఉన్నారు. టెర్రరిస్టులు ఎవ్వరు ఆపేవాళ్ళు లేరు. ఒకవేళ ఎవరైనా స్ట్రిక్ట్గా ఉండే ఆఫీసర్స్ వాళ్ళని కట్టుదిట్టం చేసి ఆపేస్తే అప్పుడు వెంటనే సెంట్రల్ గవర్నమెంట్లో ఉండే వాళ్ళు, అప్పుడు వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఉండే చాలామంది ఫోన్ చేసి మన వాళ్ళే ఏదో వాళ్ళ బంధువులు చూడడానికి వచ్చారు వదిలేయని, అప్పట్లో అలా ఉండేది సిచ్యువేషన్. అలా వచ్చేసేసే వాళ్ళు హ్యాపీగా వాళ్ళకి ఫండ్స్ ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇచ్చి సహాయం చేసేవాళ్ళు. మన ఇండియాలో చాలామంది విదేశాల నుంచి కూడా ఫారిన్ ఫండ్స్ వస్తాయి. ఆ డబ్బులతో బాంబులు తయారు చేసేసి ఎక్కడంటే అక్కడ పేల్చేసి హ్యాపీగా మళ్ళీ పాకిస్తాన్ తిరిగి వెళ్ళిపోయేవారు. ఇంత నెట్వర్క్ అంత బలంగా ఉండేది. మోడీ వచ్చిన తర్వాత ఆ నెట్వర్క్ని ఛిద్రం చేసేసారు. ఎలా? ఈ నోట్ల రద్దు చేయడం వలన వీళ్ళ దగ్గర ఉండే బ్లాక్ మనీ అంటే ఉగ్రవాద కార్యకలాపాలకి, బాంబులు పెట్టడానికి, ధ్వంసం, భారతదేశం ధ్వంసం చేయడానికి ఏవైతే ఫండింగ్ వచ్చిందో ఆ డబ్బులన్నీ మారకుండా పోయాయి, వీళ్ళు మార్చుకోలేకపోయారు. అందువల్ల పూర్తిగా ఎయిటీ పర్సెంట్ నిర్మూలన జరిగింది అప్పట్లోనే. తర్వాత ఎంత ట్రై చేసినా కూడా ఈ బార్డర్ అన్నీ చాలా స్ట్రాంగ్ అయిపోయినాయి. మిలిటరీ చాలా కఠినం చేశారు, చాలా గొప్పగా స్ట్రాంగ్గా తయారైపోయింది మిలిటరీ. ఒకప్పుడులాగా లేదు. ఎక్కడ చూసినా కూడా ఇది సెక్యూరిటీ ఎక్కువ అయిపోయింది ఇండియాలో. అందులో ఇంటెలిజెన్సీ బాగా గొప్పగా డెవలప్ చేశారు. ఇలా ఇలాంటి విషయాల వల్ల మొత్తం ఉగ్రవాదం అనేది చాలా వీక్ అయిపోయింది. సో ఈరోజు వీటన్నిటికి కారణం ఎవరు? బీజేపీ గవర్నమెంట్, మోడీ. ఇది దేశభక్తి పార్టీ. ఈ పార్టీ ఉన్నంత వరకు ఉన్నంత వరకు వీళ్ళ ఆటలు సాగవు. అందుచేత ట్రై చేశారు ట్రై చేశారు. ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గాన్లో ముప్పై ఐదు మంది చంపేయగలిగారు. ఇన్ని రోజులు చాలా కట్టుదిట్టంగా చాలా బాగా జరిగింది. అంటే ఈ మధ్య ప్లాన్లు చాలా ప్లాన్లను బెడ్స్ కొట్టారు. ఎవరు? ఇంటెలిజెన్స్ వారు. ఎక్కడెక్కడ ఈ ఉగ్రవాద కార్యకలాపాలు ఎక్కడ బాంబులు పెట్టాలని వీటన్నిటి కనుక్కొని చాలా ఫెయిల్యూర్ చేశారు. ఈ మధ్య మనం న్యూస్ పేపర్లో గత బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కొన్ని వందల ప్లాన్లని వీళ్ళు అన్సక్సెస్ చేసేసారు. ఇలా మొత్తానికి మోడీ గారి పాలనలో ఉగ్రవాదం అనేది చాలా వరకు దెబ్బతిన్నది. వాళ్ళ మూలాలు కూడా రోజు రోజుకి వీక్ అయిపోయాయి. సో ఈ ఫ్రస్ట్రేషన్తో మోడీని మన మనం సామాన్యమైన జనాలు గెలిపించాం కాబట్టి మన పైన పగ వాళ్ళకి, వీళ్ళని చంపాలి, మోడీని వీళ్ళు కోరుకుంటున్నారు, వీళ్ళని చంపాలి, అదే కోరిక వాళ్ళకి. అంతేకాకుండా పది సంవత్సరాల క్రితం జమ్మూ అండ్ కాశ్మీర్లో వేర్పాటువాదులు ఉండేవారు. అప్పుడు మన మిలిటరీ వారు అలా వెళ్తే జమ్మూ కాశ్మీర్ కాశ్మీర్ ప్రాంతాలు తిరిగేటప్పుడు ఇవి వేర్పాటువాదులు ఎవరంటే వాళ్ళని కాశ్మీర్లో క పాకిస్తాన్లో కలిపేయాలి అని పోరాడేవాళ్ళు అనమాట. వాళ్ళు మన మిలిటరీ పైన రాళ్ళు వేసేవాళ్ళు. కానీ అప్పుడు సమయం పాటించేవాళ్ళు వాళ్ళు వాళ్ళని ఏమనేది లేదు, ఇలా వాళ్ళ ప్రొటెక్షన్ చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. తర్వాత మోడీ వచ్చిన తర్వాత వాళ్ళని కొద్ది రోజులు చూశాడు, ఎలా అనగదొక్కాలో అలా అనగదొక్కేశారు. తర్వాత పాకిస్తాన్ పరిస్థితి అడుక్కు తినే స్థితికి చేరింది. ఆ తర్వాత వీళ్ళు వేర్పాటువాదులు కువి కై అనుకుని ఉండిపోయారు. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్కి వెళ్తామంటే ఒకవేళ పంపించేస్తే తినడానికి ఆడ అన్నం లేదు, రొట్టి లేదు, అన్నం లేదు, తాగడానికి నీళ్ళు నీళ్ళు కూడా లేవు, మట్టి తిని బతకాలరు అనుకొని భయపడిపోతున్నారు. ఇలాంటి స్థితికి పాకిస్తాన్ను ఇలా వేర్పాటు వాదుల్ని మాట్లాడనీకన్నా చేసిన ఒక్క ఏకైక మొగాడు ఎవరైనా ఉన్నారంటే నరేంద్ర మోడీ గారు. అందుచేత నరేంద్ర మోడీ గారి పైన పగ తీర్చుకోలేక ఇక్కడ సామాన్యమైన అమాయకమైన ప్రజలపైన వీళ్ళు కాల్చి చంపి పైశాచిక ఆనందం పొందుతున్నారు. అయితే దానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క చావుకి వెయ్యి, అంటే ఈ టెర్రరిజం భావాజాలం ఉన్న వారు, వీళ్ళు ప్రోత్సహించిన వారు, వీళ్ళకి ఫండ్స్ ఇస్తున్న వారు, ఇలాంటి వారందరినీ కలిపి కనీసం ఒక్కొక్కరికి ముప్పై ఐదు మంది అంటే కనీసం మూడు వేల ఐదు వందల మందినన్నా లేపేసేయాలని ప్లాన్ చేస్తున్నారు ఈ టెర్రరిస్టుల్ని. సో ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై హింద్, జై భారత్.